తెలంగాణలో రైళ్ల రాకపోకలకు మొంథా తుఫాన్ రెడ్ సిగ్నల్ వేసింది. డోర్నకల్ రైల్వే స్టేషన్లో వరద విధ్వంసం కొనసాగుతోంది. పట్టాలపై వరద నీరు చేరిపోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎక్స్ప్రెస్ ట్రైన్లను ఎక్కడికక్కడే నిలిపివేశారు అధికారులు. నూట ముప్పై ఏడు రైళ్లను రద్దు చేశారు. ఇరవై తొమ్మిది రైళ్లను దారి మళ్లించారు. ఏడు ట్రైన్స్ పాక్షికంగా రద్దయ్యాయి. ఇవాళ సాయంత్రానికి రైళ్లను పునరుద్ధరించే అవకాశం ఉంది. జల విలయంతో డోర్నకల్ రైల్వే జంక్షన్ గజగజలాడింది. పట్టాలు నీట మునగడంతో ఎక్కడికక్కడ ట్రైన్లను ఆపేశారు. కని విని ఎరగని రీతిలో డోర్నకల్ రైల్వే స్టేషన్ ను ముంచెత్తింది వరద నీరు. కాశీపేట, వరంగల్, నెక్కొండ, కేసముద్రం, మహబూబాబాద్, డోర్నకల్ వరకు రైలు పట్టాలు నీట మునిగాయి. ఖమ్మంలో వందే భారత్, వరంగల్లో ఇంటర్సిటీ, స్టేషన్ ఘన్పూర్లో సాయినగర్ ఎక్స్ప్రెస్, మహబూబాబాద్లో కృష్ణా, గుండ్రాతి ట్రైన్స్, ఇక డోర్నకల్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ ను నిలిపివేశారు. ఎక్కడికక్కడ రైళ్లను నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. దీంతో ప్రయాణికులకు ఆహారం, మంచినీళ్లు అందిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం చూస్తున్నాం రైల్వే ట్రాక్లన్నీ పూర్తిగా నీట మునిగిపోయాయి. రైళ్ల రాకపోకలకు తెలంగాణలో మొంథా తుఫాన్ రెడ్ సిగ్నల్ వేసినట్లే కనిపిస్తోంది. డోర్నకల్ రైల్వే స్టేషన్లో వరద విధ్వంసం కొనసాగుతోంది. పట్టాలపై వరద నీరు చేరుకోవడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎక్స్ప్రెస్ ట్రైన్లను ఎక్కడికక్కడే అధికారులు నిలిపివేశారు. రైల్వే స్టేషన్లలో ఎలాంటి పరిస్థితి ఉందో చూస్తున్నాం. ట్రాక్లు కనపడట్లేదు. జస్ట్ ట్రైన్స్ అక్కడ నిల్చున్నాయి కాబట్టి అక్కడ ట్రాక్ ఉంది అన్న విషయం మనకి స్పష్టమవుతోంది. మరోవైపు ఇటు అధికారులు ఈ రైళ్ల రాకపోకలు నిలిచిపోవడంతో ఆ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మంచినీరు, ఆహారం లేక దీంతో అధికారులు వారికి మంచినీరు, ఆహార ఆహారాన్ని సరఫరా చేశారు. ఇక నూట ముప్పై ఏడు రైళ్లను ఇప్పటికే రద్దు చేశారు. ఇరవై తొమ్మిది రైళ్లని దారి మళ్లించారు. ఏడు ట్రైన్స్ ను పాక్షికంగా రద్దు చేశారు. ఇవాళ సాయంత్రానికి రైళ్లను పునరుద్ధరించే అవకాశం కనిపిస్తోంది. సో డోర్నకల్ రైల్వే జంక్షన్ పూర్తిగా ఇలా గజగజలాడింది. పట్టాలు నీట మునగడంతో ఎక్కడి ట్రైన్లను అక్కడే నిలిపేశారు. కనీ విని ఎరగని రీతిలో డోర్నకల్ రైల్వే స్టేషన్ ను వరద ముంచెత్తింది. కాజీపేట్, వరంగల్, నెక్కొండ, కేసముద్రం, మహబూబాబాద్, డోర్నకల్ వరకు రైలు పట్టాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇక ఖమ్మంలో వందే భారత్, వరంగల్లో ఇంటర్సిటీ, స్టేషన్ ఘన్పూర్లో సాయినగర్ ఎక్స్ప్రెస్, మహబూబాబాద్ లో కృష్ణా గుండ్రాతి ట్రైన్స్, డోర్నకల్లో గోల్కొండ ఎక్స్ప్రెస్ ను నిలిపివేశారు. ఎక్కడికక్కడ రైళ్లను నిలిపివేయడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు ప్రయాణికులు. అయితే అధికారులు ప్రయాణికులకు ఆహారం, మంచినీళ్లు అందించారు.
ఇంటికి పోదాం, ఇంటికి మేమందరం.